Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసేసుకుని అలా ఫామ్ హౌస్కి వెళ్ళి అయితే మేము టైం అయితే స్పెండ్ చేసాము. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే ఇంట్లోనే పొద్దున్నే చింతపండు పులిహోర చేస్తున్నాను, అలాగే పెసర గారెలు వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫుడ్ అంతా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకొని ఫామ్ హౌస్ తీసుకెళ్ళి అక్కడ టైం ఎలా స్పెండ్ చేసామనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే పులిహోర రెడీ అయిపోయింది. అలాగే గారెలు, పెసర గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నే వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండొచ్చామనుకో మనకు అంటే టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడైతే గారెలు వేస్తున్నాను. ఆల్రెడీ మా వాళ్ళు టేస్ట్ చేస్తున్నాను నేను వేస్తుంటే, కొన్ని ఇంట్లో టిఫిన్గా కూడా ఇక్కడే తినేసి ఇంక ఇవైతే తీసుకొని అయితే వెళ్తున్నాము. అలాగే ఫామ్ హౌస్కి ఇంకా రీచ్ అయిపోయాము. మ్యాట్ కూడా తీసుకెళ్ళాము. మ్యాట్ వేసేసుకొని ఇక్కడ అక్కడ కూడా ఒక దర్శనానికి వెళ్ళేసి వచ్చాము. అక్కడికి వెళ్ళేసరికి మేము వన్ ఓ క్లాక్ అయింది ఫామ్ హౌస్కి వెళ్ళేసరికి. ఇంకా నేను దర్శనం తర్వాత తినాలని నేను ఏమీ తినలేదు. మా వాళ్ళైతే ఇంట్లో కొంచెం తిన్నారు. పులిహోర అయితే ఒక పెద్ద క్యాన్లో తీసుకొచ్చాను. అలాగే గారెలు కూడా ఇంకొక హాట్ బాక్స్లో పెట్టాను. అందులో కొంచెం మిగిలితే మళ్ళీ ఇందులో వేసాను. ఇప్పుడైతే ముందైతే ఫుడ్ తిన్ తింటున్నాము. ఎందుకంటే నాకైతే చాలా ఆకలిగా ఉంది. ఆల్రెడీ నేను తినేసరికి అయితే టూ అయింది. అసలు ఇలా నిజంగా మనం ఎప్పుడు ఇంట్లో ఉండి ఎంత బోరుగా ఉంటుందంటే, ఇలా వస్తే ఎంత బాగా అనిపించిందంటే అసలు అది మాటల్లో చెప్పలేము. చాలా బాగుంది ఫీల్ అయితే. నిజంగా అందరికీ వర్కులు అవి ఇవి ఉంటాయి, వెళ్ళలే వెళ్ళక వెళ్ళట్లేదు. కానీ అప్పుడప్పుడు ఇలా వెళ్ళి ఇంకా అక్కడే ఫుడ్ కుక్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో కంటే కూడా అక్కడే చేసేసుకోవాలి, ఎంత కష్టమైనా సరే. అలా చేస్తూ అక్కడే ఒక డే అంతా స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుంది అసలు. అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అది మేము తోటలో చేస్తాం కదా, నిజంగా అదైతే ఎంత బాగా అనిపిస్తుందో. చాలా వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. మామిడి తోటలో ఫుడ్ మేము చేస్తూ ఉంటాము. ఒక ఫెస్టివల్ చేస్తారు అమ్మ వాళ్ళు, అది చాలా బాగుంటుంది. లేదా అందరికీ సర్వ్ చేసిన తర్వాత నాకు వీళ్ళు తింటున్నారు.
అలాగే నాకు వీడియోస్ కూడా చాలా ముఖ్యం కాబట్టి నేను కొంచెం వీడియోస్ చూస్తూ ఫుడ్ అయితే తినడం జరిగింది. అసలు ఈ ఈ పులిహోర అయితే ఎంత బాగుందంటే, రైస్లో నేను పల్లీలు నువ్వులు వేయించి ఆ పౌడర్ని కలిపేస్తాను, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే నేను అదే ఆ చింతపండు రసంలో కూడా మెంతులు జీలకర్ర ఆ పౌడర్ కూడా వేయించి వేస్తాను, కొంచెం మిరియాలు కూడా బాగుంటుంది టేస్ట్. ఇలా అయితే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ మునగ చెట్లు, ఇటువైపు జమాల చెట్లు, మామిడి చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ ఉంటాయి ఇందులో. చాలా బాగా అనిపించింది అసలు. మనము ఎంత ఏమి ఉన్నా లేకపోయినా ఇలా వచ్చి అలా చెట్టు కింద భోజనం చేస్తుంటే అసలు నిజంగా ఈ హ్యాపీనెస్ ఎంత ఏమిచ్చినా తిరిగి రాదనిపించింది, అంత బాగా అనిపించింది. ఇంకా వాటర్ కూడా మేము ఒక రెండు మూడు బాటిళ్ళ వాటర్ కూడా తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక చిన్న స్టవ్ తీసుకొని వచ్చి మంచిగా వంట చేసేసుకొని ఇంకా వేరే ప్రోగ్రాం పెట్టుకోకుండా మార్నింగ్ వచ్చేసి అలా చేసుకొని తింటే మాత్రం నిజంగా అసలు ఆ ఆనందమే వేరు. అసలు స్టవ్ తీసుకురాకపోయినా కూడా కట్టెల పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు మనకు. అలా అలా చేసుకున్నాం అనుకో, రెండు మట్టి మట్టి ఉంటాయి కదా వెజల్స్, మట్టివి తీసుకొని వచ్చి చేసుకుంటే ఎంత బాగుంటుందో. అది కూడా త్వరలోనే చేస్తాను. చాలా బాగా అనిపించింది. మేము మామూలుగా తిని పడేసే ప్లేట్లు అవి ఇంకా తీసుకుందాం అనుకున్నాను, హడావిడిలో మర్చిపోయాము. ఇంకా సరే ఇంకెక్కడ పర్చేస్ చేస్తాంలే అని చెప్పేసి ఇవి తీసుకొని వచ్చాను. ఇక పిల్లలు వాటర్ కూడా మళ్ళీ కొంచెం తక్కువ ఉన్నాయి కదా, స్పూన్స్తోనే పెడుతున్నాను. మేము దర్శనానికి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి అయితే టైం అయితే వన్ అయింది. అందుకే టైం ఉండదని చెప్పేసి మేము కూడా ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడ దర్శనం చేసుకున్నాము అనేది కూడా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎంత అంటే మైండ్ రిఫ్రెష్మెంటు మనకు ఎప్పుడు ఈ సిటీలో ఉండడం కంటే ఇలా అవుట్స్కట్కి వచ్చామనుకో అసలు నిజంగా ఎంత బాగుంటుందంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకు నిజంగా ఇలాంటి లైఫ్ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే నేను విలేజ్లో పుట్టి విలేజ్లో పెరిగాను కాబట్టి ఆ పచ్చదనం అన్నా ఎక్కువ రోజులు ఈ సిటీలో ఉండలేను నేను. అట్లా అట్లా ఊరికి పోతేనే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు ఈ హైదరాబాద్ లైఫ్ ఏముంటుంది, ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే ఇంట్లోనే. ఇంకా నాకు కాస్త ఆ మొక్కలు పెంచుకోవడంలో కూడా కాస్త ఆనందం అయితే ఉందని చెప్పుకోవాలి. లేదంటే ఇంటి ఇల్లు, ఇంట్లో పనులు, టీవీ ఇంతే అయిపోతుంది లైఫ్. ఇంకా నాకు టెర్రస్ గార్డెన్ ఉంది కాబట్టి నేను చాలా వరకు ఆ గార్డెన్లో టైం స్పెండ్ చేస్తాను.
అమ్మో ఊరు వెళ్తే నాది విలేజ్ అవ్వడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనమాట. నాకు అసలు ఊరు వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఎప్పుడు ఇక్కడే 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 వామ్మో అసలు తట్టుకోలేము ఆ మైండ్ అనేది. అందుకోసమే ఇలా వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి ఇలా చేసాము. రోజంతా ఇంకా వన్కి వెళ్ళాము కదా, ఉన్నాము ఫైవ్ వరకు అయితే ఉన్నాము ఇక్కడ. బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ తినేసి తర్వాత కొంచెం కొన్ని కొన్ని ప్లేస్లు ఉంటే అటు చూడడానికి వెళ్ళాము. ఇదంతా తిరిగేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని చాలాసేపు అయితే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ముందైతే వీళ్ళందరూ తిన్నాక ఇంకా నేను వీళ్ళకి సర్వ్ చేస్తూ ఇంకా నేను తింటున్నాను. ఆల్రెడీ వీళ్ళు ఇంట్లో తిన్నారు, బట్ నేను తినలేదు.
Ten is to nine.
అమ్మా వాటర్.
వేస్ట్ చేయొద్దు వాటర్.
ఇంకా కొంచెం ఎక్కువ నింపుకుంటే బాగుంది.
చూపియాను
చేతి తినొచ్చు ఇలా, ఇలా
కెమెరాకు చూపియాను.
అదే
తినొచ్చా చేతు?
వద్దు, గాలి తినిపి తిను.
అమ్మో,
అవును,
అదే
ఏదో కొట్టిన. ఏంద్రా యానిమల్ ఏంది అది? నువ్వా? ఇంకా భయపడ్డా.
ఏం భయపడ్డావు?
ఉమ్, ఏదో బల్లు అని.
వెళ్దాం, అంతా కనపడలేదు. ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఒక ఫోటో పట్టండి.
మంచి చెట్టుగానే కూర్చొని తింటాను.
రాట్లే. వాట్ తిను.
తిన్నావా?
ఇంకో ఎవరన్నా వస్తుంది గేటేసిరా.
మరి ఎట్లా పోవాలి కారు? ఈ రూట్ ఇక వికారాబాద్ వేరే ఇక్కడికి వెళ్తుంది. తమిళ వేరు ఉంది ఇక్కడ.
ఎట్టుంది పులిహోర?
కొంచెం మా స్కూల్ కనపడుతుంది.
మీ స్కూల్ ఎదురా?
కారు పోతుంది.
గారెలు చేసాం ఫ్రెండ్స్.
నువ్వు గాలి వద్దు,
ఉండని అండి,
చేతి తినొచ్చు కదా. Thank you.
ఎంత ప్లేస్
కెమెరా ఉంది కదా చూసుకోండి.
ఇంకా
హెల్దీగా ఉంది కదా.
అయితే సూపర్ ఉండే.
ఇది ఇంకా బాగుంది మీ ఊరి తోట కంటే.
మమ్మీ, మన అమ్మమ్మ తోటలో అయితే లైన్గా చెట్లు ఉంటాయి కానీ అది క్లమ్జీగా ఉన్నాయి చెట్లు, ఆర్డర్లో లేవు.
మేడ అయిపోతే కూర్చోలేం కదా.
గుచ్చుకుంటాయి
ఇవన్నీ ఇంత ముళ్ళులు బాగుంది. మునగ చెట్టుకు ముళ్ళులు ఉంటాయా?
వీటి రూట్స్.
ఉంటాయి.
నీకు
మమ్మీ, లోపల రూట్లో ఉంది
ఇది మునగ చెట్టు.
మమ్మ, దాని రూట్స్ ఇక్కడ కాకుండా.
ఇక్కడ వేరే ఉంది, ఇంకా టాప్ మొత్తం ఉంది తినేసి.
ఇక ఒక చెట్టు అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇందులో.
కబుర్లు చెప్తూ ఇంకా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పిల్లలు కూడా మా ఊర్లో తోటలు గుర్తు చేసుకుంటూ మాట్లాడుతూ చాలా బాగా అనిపించింది. ఎంతసేపు టైం స్పెండ్ చేస్తూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. చాలా ఒక్కొక్క బయట తింటూ చుట్టూ చూస్తూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అయితే రిలాక్స్ అయ్యాము. ఇక్కడ ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ తోటలో అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు వీళ్ళందరూ అంతా ఫుడ్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా కాసేపు అయితే ఇలా రిలాక్స్ అయ్యారు మా వాళ్ళు. ఆ చెట్టు కింద మ్యాట్ వేసుకున్నాం కదా, కాస్త రిలాక్స్ అయ్యారు. మొత్తం తినేసి అన్నీ సర్దేసుకున్నాము. చాలా బాగా అనిపించింది అసలు నిజంగా. ఇలా ఖాళీ ఉంటే మాత్రం అప్పుడప్పుడు ఇలా వెళ్తే ఎంత బాగుంటుంది అనిపించింది నిజంగా. అసలు ఎంత ఇచ్చినా తిరిగి రాదనిపించింది ఈ ఆనందం అయితే. చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇలా అయితే మేమైతే మా వ్లాగ్ ఇలా చేసాము. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కాస్త ఇంకా వేరేటిది చూడాలి. మేము మాకు ఇక్కడ ఎంతసేపు అయినా ఉండాలని ఉంది, కానీ పిల్లలు వెళ్దాం వెళ్దాం వేరే ప్లేస్ చూద్దాం అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా కాస్త తోటంతా తిరిగేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. పిల్లలు ఇంకొక చోటుకు వెళ్దామని చెప్పేసి అంటున్నారు. ఇంకా వాళ్ళు స్టార్ట్ అయ్యారు. నేను గేట్ లాక్ చేయడానికి నేనైతే ఉన్నాను. ముందు వీళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత గేట్ లాక్ చేసేసి ఆ తర్వాత ఇంకా బయలుదేరిపోయాం. చాలా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి. బ్యూటిఫుల్ ప్లేస్ అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. మేము ఇంకొక టెంపుల్ కూడా వెళ్ళాము, అది ఎక్కడ ఏంటనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. చాలా బాగుంది ఈ ప్లేస్, ఇదంతా కూడా బాగా ఎంజాయ్ చేసాము. లాక్ చేసేసి ఇంక వెళ్ళిపోతున్నాం. ఇది ఫ్రెండ్స్, thanks for watching.